టీడీపీ అధినేత చంద్రబాబు చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటిస్తున్నారు. రెండో రోజు కుప్పం పర్యటనలో భాగంగా ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నేతలతో కలిసి చంద్రబాబు ఇంటింటికి వెళ్లి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను పేర్కొంటూ వారిచ్చిన వినతులను స్వీకరించారు. చంద్రబాబుకు ఆత్మీయ స్వాగతం పలికిన స్థానికులు ఈసారి కుప్పంలో లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. రెండు నెలల్లో టీడీపీ ప్రభుత్వం చేపట్టడం ఖాయమని చెప్పిన చంద్రబాబు ఆ తర్వాత చేపట్టబోయే అభివృద్ది కార్యక్రమాలను స్థానికులకు వివరించారు. ఇదిలా ఉండగా కాకినాడలోని శివాలయంలో అర్చకుడిపై వైసీపీ నేత దాడి ఘటనను చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ట్విట్టర్ వేదికగా చంద్రబాబు స్పందించారు. అర్చకుడంటే దేవుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్తగా భావించి కాళ్లకు మొక్కే సాంప్రదాయం మనదని అన్నారు. అటువంటి అర్చకులను భక్తుల ముందు కాలితో తన్నడం, దాడి చేయడం అనేది హేయమైన చర్య అని మండిపడ్డారు. వైసీపీ నేతల అధికార మదానికి, మన సంస్కృతికి, సాంప్రదాయాల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిన్న చూపునకు ఇది నిదర్శనమని అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక కొన్నాళ్లు వరుసగా ఆలయాల్లోని విగ్రహాలపై దాడులు జరిగాయని, ఇప్పుడు ఏకంగా ఆలయాల పూజారులపైనే దాడి చేసే పరిస్థితి వచ్చిందని, ఈ చర్యలకు పాల్పడిన నిందితుడిపై ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు డిమాండ్ చేశారు.